హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు 5వ భాగం. 5వ మజిలీ దండుని కథ. గోపాల, ఉత్తర దిశకు ఆ మర్రి చెట్టు కొమ్మ మీదుగా దండుడు ప్రయాణించేసరికి 4 రోజులకు దాని చివర అతనికి కనిపించిన అక్కడ ఇంకేవైనా వింతలుంటాయేమోనని కొమ్మ దిగి ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని పరిశీలించసాగాడు. అక్కడొక తోట, దానికి దగ్గరలో ఒక సరస్సు, అందులో బంగారు పద్మాలు ఉన్నాయి. ఆ సరస్సుకు మణులతో తాపితమైన మెట్లు ఉన్నాయి. వింత వింత పరిమళాలు అక్కడ అలుముకుంటున్నాయి. ఆ సరస్సు వద్ద కొంతసేపు సేద తీరి ఒక పొద దగ్గర కూర్చొని ఉండగా దాని పుష్పము అతని చేతికి అప్రయత్నంగా తగిలి అది రాలి కింద పడేసరికి దాన్ని పరీక్షగా చూడటానికి దాని వాసన చూశాడు. అంతే, అతడు చిలుకలాగా మారిపోయాడు. అయినప్పటికీ ముందటి తెలివితేటలు నశించక విచారిస్తూ, దైవమా, పక్షి రూపంలో నేనెలా బతుకుతాను? ఇందుకోసమా ఇంత దూరము నేనొచ్చింది? మళ్ళీ నా మానవ రూపం నాకు ప్రాప్తించేదెలా అని విచారిస్తూ అక్కడి పళ్ళు తింటూ కొన్నాళ్లు గడిపాడు. ఒకరోజు ఆ ఉద్యానవనానికి సోమప్రభ అనే విద్యాధర అనేది దేవరాజు యొక్క కూతురు విద్యుత్ప్రభ స్నేహితురాళ్లతో వచ్చి విహరించసాగింది. సుఖరూపుడైన దండుడు ఆమె దగ్గరికెళ్ళి మృదుమధురంగా పలికేసరికి ఆమె ఆ చిలుకను ఇష్టపడి ఎలాగైనా మాలిమి చేసుకోదలిచింది. ఆమెకు మచ్చిక కావాలనే దండుడు ఆమె చెంత చేరినందున కొద్ది క్షణాల్లోనే ఆ చిలుకను ఆమె స్వాధీనం చేసుకుంది. విద్యుత్ప్రభ ఆ చిలుక పైన ఇష్టం పెంచుకుని గారాబంగా చూసుకుంటూ తనతో పాటు విద్యాధర లోకానికి తీసుకుపోయింది. విద్యాధరులు అనే ఆ దేవజాతికి చెందిన లోకంలో ఒకచోట విమానాలు చేసే పని కొందరు విద్యాధరులకు నేర్పుతూ ఉండగా చాటుగా ఉండి సూక్ష్మబుద్ధితో ఆ విమానాలు చేయటం నేర్చుకున్నాడు దండుడు. ఒకరోజు విద్యుత్ప్రభ తన తాతగారైన మయ మహాశయుని చూడటానికి చిలుకతో వెళ్ళింది. అతడి మన్ననలు పొంది ఆ చిలుక ప్రత్యేకతను గురించి అది దొరికిన స్థలము తన తాతగారు నిర్మించిన తోటలోనే అని చెప్పింది. అప్పుడు మయుడు, చిలుకంటే జ్ఞాపకం వచ్చింది. నీకు నేను నిర్మించి ఇచ్చిన ఉద్యానవనంలోని సరస్సు దగ్గర గల పొదరింటి పువ్వును ఎన్నడూ వాసన చూడకు, నువ్వు చిలుకవైపోతావు. ఎప్పుడైనా తెలియక గాని మరపున గాని అటువంటి స్థితి ఏర్పడితే ఆ పొదరింటి వెనక భాగాన గల పచ్చని పూలగుత్తి వాసన చూస్తే మళ్ళీ పూర్వరూపం వస్తుంది అని వివరించాడు.
దండుడు ఆ మాటలు విని తన పూర్వపు రూపం తెచ్చుకునే మార్గం లభించినందుకు దైవానికి నివాళులు అర్పించి విద్యుత్ప్రభ ఆ ఉద్యానవనానికి ఎప్పుడు వెళ్తుందా అని ఎదురు చూడసాగాడు. ఒకానొక వసంతకాలంలో సాయంత్రము ఆ విద్యాధర పట్టణపు ఉద్యానవనంలోని మామిడి చెట్టు కొమ్మ మీద విద్యాధర స్త్రీల సోయగాలు చూస్తూ దండుడు ఆనందిస్తూ ఉండగా అక్కడ చేరిన ఓ ఇద్దరు స్త్రీల మాటలను బట్టి ఒకనాటి ఉదయాన్నే కొందరు విద్యాధర స్త్రీలు భూలోకంలోని ఒక మహామర్రి మాను చేరువలో ఉన్న తటాకంలో స్నానాదులకు వెళ్లారని, అందులో రాగమంజరి అనే యువతికి చెందిన వలువలు ఒక చిన్నవాడు చేజిక్కించుకొని చెట్టు కొమ్మల్లో దాగున్నాడని, ప్రయాణపు తొందరలో మిగతా స్త్రీలంతా వెళ్ళిపోగా ఆ యువతి కొంత ఆలస్యం చేసి తన వలువల కోసం వెతుకుతుందని, దివ్యదృష్టితో అతన్ని చెట్టు మీద చూసి అతన్ని ఆ దృష్టితో దింపించి వలువలు దొంగిలించిన అతన్ని రాయిగా పడి ఉండమని శపించిందని, బహుశా అతడామెను వలచినందువలనే ఆమె వలువలను దొంగిలించి ఉంటాడని, ఆ మర్రి చెట్టు మొదట్లో ఉన్న తీగ యొక్క ఆకును నూరి జలంలో కలిపి ఆ శిల మీద జల్లితే అతనికి పూర్వరూపం ప్రాప్తిస్తుందని దండుడికి అర్థమైంది. ఇప్పుడు ఆ స్త్రీలే అక్కడ జలకాలాడుతూ ఉంటే వారి అందాలు తనివి తీరా చూస్తున్నాడు దండుడు. అక్కడ మర్రి చెట్లు దగ్గర వీరిని తిలకించినవాడు సాంబుడై ఉంటాడని గ్రహించాడు. అదృష్టవశాన సాంబుడికి పూర్వపు రూపం వచ్చే మార్గం నాకు తెలిసింది. బాగానే ఉంది. ముందు నాకు ఈ రూపం నుంచి విముక్తి కలిగితే కదా అతడి గురించి ఆలోచించడం అనుకుంటూ విద్యుత్ప్రభ మళ్ళీ ఉద్యానవనానికి ఎప్పుడు వెళ్తుందా అని ఎదురు చూడసాగాడు. విద్యుత్ప్రభ ఒకరోజు మళ్ళీ భూలోకానికి తోటలో విహరించటానికి చిలుకతో సహా పయనమైంది. అదే అదనుగా దండుడు తాను ఆనాడు ఏ పొదరింటి పువ్వును వాసన చూశాడో గుర్తు చేసుకుంటూ సరిగ్గా దాని వెనకకు ఎగురుకుంటూ వెళ్ళి ఆ పచ్చ పూల గుత్తి వాసన చూసి తిరిగి తన పూర్వరూపాన్ని పొంది పొంగిపోయాడు. సరిగ్గా విద్యుత్ప్రభ అదంతా చూసి ఆశ్చర్యపోయి, అయ్యా మీరెవరు? మీకీ చిలుక రూపు ఎలా సంప్రాప్తమైంది అని అడగ్గా, యువతి, నేను మీ తాత మయుని వంశం వాడినే, నన్ను దండుడు అంటారు. ఒక కారణం వల్ల ఈ ఉద్యానవనానికి వచ్చి పొదరింటి పువ్వును వాసన చూసి ఇలా నీకు చిలకనై చిక్కాను. అయితే నీ దయవల్ల విద్యాధర లోకంలోని వింతలు విశేషాలు చూడటమే కాక విమానాలు తయారు చేయటం సైతం నేర్చుకోగలిగాను. నాకు సెలవిస్తే వెళతాను అన్నాడు దండుడు.
అయితే విద్యుత్ప్రభ అతని రూపానికి, మాటలకు, శీలానికి ఎంతో ప్రశంసించి అతని మీద కామభావం రేకెత్తగా, నన్ను పొగడనవసరం లేదు, విద్య చేత రూపం చేత కూడా నువ్వు అసాధారణుడివే. నీ అంతటి సుందరాకారుడు మా విద్యాధర జాతిలో కూడా లేడు. నీ మీద నేను మరులుగొన్నాను. నన్ను భార్యగా స్వీకరించు. నాకు మానవుడు భర్తగా లభిస్తాడని మా తాత దీవించాడు. అది నిజం చెయ్యి. నువ్వు ఎటూ మా కులం వాడివే కదా అని బతిమిలాడింది. దండుడు ఆమెను గంధర్వ వివాహం చేసుకుని కొన్నాళ్ళు ఆ ఉద్యానవనంలో ఆమెతో సుఖించాడు. ఒకరోజు, కాంతా, నా వృత్తాంతమంతా నీకు తెలియచెప్పాను గదా. నా స్నేహితులు మర్రి చెట్టు మొదలు దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. నేను వెళ్ళాలి, సెలవియ్యి అన్నాడు. వేడుక రుచి చూపి వెళ్ళిపోతానంటం ఏం న్యాయము? నాకంటే మిత్రులు ఎక్కువ, వెళ్ళవద్దు అని ఆమె అభ్యంతరం చెప్పింది. నువ్వు కామరూపిణివి కదా, నేను ఎక్కడ ఉండి తలుచుకున్నా అక్కడికి నువ్వొచ్చి నీ కోరిక తీర్చుకోగలవు అని చెప్పి ఆమెను ఒప్పుకునేలాగా చేసి శాపంగా మార్చగల పుష్పాల్ని, శాపాన్ని మరల్చగల పచ్చపూల గుత్తులని కొన్ని మూటగట్టుకుని దండుడు 4 రోజుల తర్వాత మర్రి చెట్టు దిగాడు. అతడు దిగేసరికి అక్కడెవ్వరూ లేరు. అప్పటికి గడువు మీరిపోయినా ఇంకా ఎవ్వరూ చేరలేదన్నమాట. ఎవరెక్కడ ఇరుక్కుపోయారో అనుకుంటూ, సాంబుడి పరిస్థితి నాకు ఎటూ తెలుసు, కనీసం ఇతడికైనా నేను పూర్వరూపం తెప్పిస్తాను, అప్పుడు ఇద్దరం కలిసి ఆలోచించవచ్చు అని ఆ విద్యాధర కన్య చెప్పిన ఆకును గుర్తుపట్టి నీటిలో కలిపి రాతిపై చల్లగా సాంబుడు పూర్వరూపుడైనాడు. ఎదుట ఉన్న దండుణ్ణి కౌగలించుకొని, సోదరా, నువ్వు వచ్చి ఎంతసేపయింది? మనవాళ్ళు ఇంకా రాలేదా? ఇక్కడో సుందరి ఉండాలి, ఎక్కడికెళ్ళింది? ఇంతవరకు నాతో మాట్లాడుతూనే ఉందే. ఆమెను చూడకపోతే నా ప్రాణాలు నిలువవు. ఆమెను తెచ్చి నాకు ప్రాణదానం చెయ్యి అని బ్రతిమిలాడాడు. దండుడు నవ్వుతూ, రాగమంజరి అనబడే ఒక విద్యాధర కన్య నిన్ను శిలగా మారమని శపించింది. అదృష్టవశాత్తు నీకు శాప విముక్తి కలిగే మార్గము నాకు గోచరించింది. లేకపోతే నీ పరిస్థితి చాలా దారుణంగా ఉండేది అని ఆ వైనమంతా వివరించాడు. అయినప్పటికీ సాంబుడు ఒప్పుకోక, ఆమె లేనిదే నా బతుకు వృధా, నీలాగనే నేను విద్యాధర కన్యని పొంది తీరాలి అని పట్టుబట్టాడు.
అయితే అందుకు ఒక మార్గం ఉంది. ప్రతి ఆదివారము విద్యాధర కన్యలు ఇక్కడికి జలకేళికి వస్తారు. ఈసారి నువ్వు మళ్ళీ రాగమంజరి వస్త్రాలు సంగ్రహించి చెట్టు మీద దాక్కుని ఉండు. ఎంత బ్రతిమిలాడినా దగ్గరకు రానివ్వకు. మిగిలింది నేను చూసుకుంటాను అనేసరికి సాంబుడు మహానంద భరితుడైనాడు. మరునాడు వాళ్ళు రావటము, జలకేళికి వస్త్రాలు విప్పటము, సాంబుడు ఆ కన్య వస్త్రాలనే గుర్తుపట్టి గుట్టుగా అపహరించడము జరిగాయి. జలక్రీడలు ముగిశాక తన వస్త్రాల కోసం వెతుకుతూ సాంబుణ్ణి చూసి రాగమంజరి ఎన్నో విధాల అర్థించినా అతడీసారి ఆమె మాయలో పడలేదు. ఈలోగా మిగతా కన్యలు వెళ్ళిపోయారు. అప్పుడు దండుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. తనను చూసి సిగ్గుపడుతున్న రాగమంజరికి ఒక వస్త్రాన్ని ఇచ్చి, మీ ఏలిక విద్యాధర కన్య విద్యుత్ప్రభును రప్పించనా అని ఆమెను మనసులో తలుచుకుని ఆమె అక్కడికి రాగానే సాంబుడు గురించి చెప్పిన రాగమంజరితో అతడికి వివాహం జరిగేలాగా చేశాడు. సాంబుడు కూడా ఆమెతో 2-3 రోజులు సుఖించి తాను తలిచినప్పుడు రాగమంజరి వచ్చేలాగా అంగీకరింపజేసి ఆమెను ఇంటికి పంపాడు. సాంబుడు దండుడు మిత్రుల జాడ తెలుసుకోవటానికి మొట్టమొదట వసంతుడు వెళ్ళిన మర్రికొమ్మ మీదుగా ప్రయాణించసాగారు. అతడికి కనిపించిన విశేషాలన్నీ వీరికి కనిపించాయి. నిర్జనమైన పట్నము, ఒకే తీరుగా ఉండే వీధులు, ఒక కోట, దాని రహస్య ద్వారము అన్నీ ఒక్కొక్కటిగా చూస్తూ చివరికి వసంతుడు నిష్ట్రాణగా పడి ఉన్న గదిని చేరుకున్నారు. కొన ప్రాణంతో పడి ఉన్న వసంతుణ్ణి చూసి దండుడు బిగ్గరగా అరిచాడు. గది నాలుగు మూలలా వెతికేసరికి అతడి ప్రాణాలు దాచిన కత్తి ఒకచోట కనిపించింది. దైవానుగ్రహం వల్ల ఈ ఒరని మొదలంతా అరగదీయలేదు, ఇతన్ని బ్రతికిస్తా చూడు అంటూ తన యంత్ర రచనా పాటవంతో ఒరని చక్కగా చేశాడు దండుడు. దాంతో వసంతుడు కళ్ళు తెరిచాడు. కళ్ళు తెరుస్తూనే కళావతి అంటూ కేకవేసి ఆమెకు బదులు మిత్రులు కనిపించేసరికి, మిత్రులారా, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు? నేను స్త్రీ లోలత్వంలో పడి మిమ్మల్ని మర్చిపోయాననుకున్నారా? రాముడు ప్రవరుడు ఎక్కడా? వాళ్ళిద్దరూ క్షేమమే కదా అంటూ కుశల ప్రశ్నలు వేశాడు. వాళ్ళు తమ తమ వృత్తాంతాలను చెప్పారు. అది విని, నన్నెందుకు బ్రతికించారు? కళావతి లేకుండా నేనెలా బతికేది అని వసంతుడు రోదించసాగాడు.
అతని దుఃఖం మాన్పించి జరిగిందంతా వసంతుడి నోట తెలుసుకున్నారు. అప్పుడు దండు, ఆర్య, నువ్వు ధైర్యంగా ఉండు, కార్యమంతా నేను చక్కబరుస్తాను. ప్రాజ్ఞులైన వారు ఆపదలొచ్చినప్పుడు ధైర్యం విడువరు. శోకించేవాడి సంపదలు నశిస్తాయి. నిన్ను నీ ప్రాణసఖితో శీఘ్రకాలంలో జతకూర్చగలను. నేను కొత్తగా విమానం చేసే శక్తిని సంపాదించాను. దానిమీద వెళ్తే భూలోకమంతా చాలా వేగంగా చుట్టి రాగలుగుతాము అని అక్కడే అడవిలోని కొన్ని చెట్లు నరికి కొయ్యతో ఒక కీలు రథం నిర్మించి దాంట్లో తిరుగుతూ ఆ ముగ్గురు భూలోకంలో ప్రసిద్ధి చెందిన పట్టణాలన్నీ తిరుగుతూ కళావతిని వెతకసాగారు అని చెప్పేసరికి ప్రయాణ సమయం కావటంతో ఆ యతీంద్రుడు అప్పటి కథ చాలించి పై మజిలీలో గోపాలుడికి తదనంతర వృత్తాంతం ఇలా చెప్పసాగాడు. ఆరవ మజిలీ. వత్స, వినుము. అట్లు ఆ ముగ్గురు తిరుగుతూ ఉన్న విమానం వంటి కీలురథము ఒకనాటి సాయంకాలానికి హేలాపురం మీద వెళ్తూ ఉండగా ఆ పట్టణంలోని ఇళ్ల వరుస చూసి, అన్నలారా, ఇదేదో పట్టణంలాగానే ఉంది. ఈ రాత్రికి ఇక్కడ విడిది చేసి కళావతి గురించి ఏమైనా తెలుస్తుందేమో చూద్దాం అనుకుని ఆ పట్టణం నడివీధిన రథాన్ని ఆపి దాన్నొక చోట దాచి సత్రానికి దారి అడిగి అక్కడ ప్రధానమంత్రి చిత్రపటం వేలాడదీసిన సత్రానికి చేరుకున్నారు. ఆ రాత్రి భోజనం చేసి విశ్రమించి మర్నాడు ఉదయము వీధి అరుగు మీద కూర్చోబోతూ తమ మిత్రుడి చిత్రపటము అక్కడ ఉండటం చూసి ఆశ్చర్యపోయి దండు, సాంబుడు వసంతుల్ని పిలిచి, ఈ చిత్రము ప్రవరుడి పోలికలో ఉంది కదా అని అడిగాడు. ఒకసారి పొరబడ్డామేమో అని తదేకంగా అందరూ పరీక్షగా చూసి అది ప్రవరుడి చిత్రపటమే అని నిర్ధారణకు వచ్చి అది అక్కడ ఎందుకున్నది అర్థం కాక ఆలోచిస్తూ ఉంటే, సోదరులారా, ఈ చిత్రపటాన్ని చూసిన దగ్గర నుంచి నాకు కళావతి వియోగం కంటే మన సోదరులము ఐదుగురము విడిపోయామన్న వేదన అధికంగా ఉంది. దైవవశాత్తు ముగ్గురం కలిసిన మిగతా ఇద్దరి జాడ తెలియక చాలా ఆందోళనగా ఉంది. మన ప్రవరుడు ఏమైనాడో, రాముడేమైనాడో అని కన్నీరు పెట్టుకుంటూ ఉండగా ఆ పక్కనే ఉన్న భటులు వారిని అడ్డుకున్నారు. అయ్యలారా, తమరెవరు? మీరీ చిత్రఫలకాన్ని చూస్తూ మాట్లాడుకుంటున్నారు గనక మిమ్మల్ని ఇంకో చోటుకు పోనివ్వరాదు. అది మా మంత్రిగారి ఆజ్ఞ, పదండి ఆయన దగ్గరికి అని వాళ్ళని తొందర చేయబోగా అందుకా ముగ్గురు ఏమాత్రమూ తొణక్క, ఓహో, మీ మంత్రిగారెవరో కానీ మహా గొప్ప శాసనకర్తలాగా ఉన్నాడే. చిత్రఫలకం చూడటమే నేరమా ఏంటి? అదే నేరమైతే దాన్ని నలుగురు మెసలే చోట వ్రేలాడదీయించడం దేనికి? వ్రేలాడదీశాక దాని గురించి మాట్లాడుకోకుండా ఉంటారా ఏమి? పదండి, ఆయన్ని అడుగుదాం అని ధైర్యంగా ఆ భటుల వెంట నడవసాగారు. భటులు వారిని తీసుకొచ్చినట్లు ద్వారపాలకునితో లోపలికి కబురు పంపగా సరిగ్గా ఆ సమయానికే ప్రవరుడు తన భార్యతో మిత్రులను గురించి ముచ్చటిస్తున్నాడు. వార్త వినగానే సంతోషంగా వాళ్ళని లోపలికి ప్రవేశపెట్టమన్నాడు. అప్పుడు భటులు, ఓహో, మంత్రిగారి ఆజ్ఞ అయింది, వెంటనే వీరిని ప్రవేశపెట్టమన్నారంటే ఏదో ఉండే ఉంటుంది. వీళ్ళకిప్పుడు సన్మానమైనా జరుగుతుంది, లేదా అవమానం జరిగినా ఆశ్చర్యం లేదు. అంతా వారి చిత్తం. అసలు ఆయన చిత్రఫలకము ఎందుకు వ్రేలాడగట్టినట్లు? ఇంతకాలానికి దాని గురించి మాట్లాడేవాళ్లు ముగ్గురు దొరికారు. ఇంకెంతమంది ఉన్నారో? మనకీ కొలువు అక్కడ ఎంతకాలమో. పద పద అని వారిని లోపలికి ప్రవేశింపజేసి భటులు తిరిగి సత్రానికి వెళ్ళిపోయారు. వారిని చూసి ప్రవరుడు పోల్చుకోగలిగాడు, కానీ వారే ప్రవరుణ్ణి ఏమాత్రమూ గుర్తించలేకపోయారు. అంతలో వసంతుడు, అయ్యా, మీరేనా ప్రధాన ప్రవరులు? పరోపకార బుద్ధితో విదేశీయుల కోసం సత్రం కట్టించారు, బాగుంది. చిత్రఫలకం ఒకటి మీది అక్కడ వ్రేలాడదీయించనేలా? అది చూసి ఎవరైనా మాట్లాడుకుంటే వారిని భటుల చేత రప్పించనేలా? ఇదేం పరిపాలన అని అడిగాడు. మీరా చిత్రాన్ని ఎందుకు పరిశీలనగా చూశారో ముందు చెప్పండి అన్నాడు ప్రవరుడు బింకంగా. అది మా మిత్రుని పోలికలో ఉంది అని చెప్పాడు వసంతుడు. మీ మిత్రుడు ఏమైనట్లు? మిమ్మల్ని మరచి విగ్రహం అయ్యాడనుకున్నారా అని ప్రవరుడు అంటూ ఉండగానే దండుడు గ్రహించి, వసంత, మన ప్రవరుడు ఇతడేనయ్యా అని ఆనందంగా అరిచాడు. అప్పుడు అతనికి కూడా సంభ్రమాశ్చర్యాలతో ఆ ముగ్గుర్ని ఆనందంగా కౌగలించుకొని, అన్నలారా, ఆ చిత్రపటాన్ని వ్రేలాడదీయించింది మీకోసమే అంటూ తాను మర్రి చెట్టు కొమ్మ ఎక్కింది మొదలు ఎలా ఈ స్థితికి చేరుకున్నది వివరించాడు ప్రవరుడు. తర్వాత ఆ ముగ్గురి వృత్తాంతాలు వరుసగా విన్నాడు. ఇక రాముడొక్కడే మనల్ని కలుసుకోవాలి అంటూ ఉన్నంతలో ద్వారపాలకుడొకడు వచ్చి, జయపరాగ్, సత్రంలోని చిత్రఫలకాన్ని ఒక జంట చూసిందంట, ప్రవేశింపచేయమంటారా అని అడిగాడు. వారి ఆనందానికి మేరలేకపోయింది. ఆహా, తలుచుకున్నంతలోనే భగవంతుడు రాముణ్ణి కూడా మనకు చేరువ చేశాడే అనుకుంటూ తక్షణము వారిని ప్రవేశపెట్టమన్నాడు ప్రవరుడు.
వారు లోపలికి రాగానే వచ్చిన వాళ్ళిద్దరూ రాముడు అతని భార్య కనకప్రభ అని గుర్తించి వారికి ఎదురెళ్ళి ప్రవరుడు కాంచనవల్లి తోడ్కొని వచ్చి ఉచితాసనాల మీద కూర్చోబెట్టారు. కాంచనవల్లి కనకప్రభను సత్కరించి దగ్గరగా కూర్చొని ఆ అపూర్వ సహోదరుల వృత్తాంతము వినసాగింది. అందర్నీ పరీక్షగానూ సంతోషంగానూ చూస్తూ ఉండిపోయారు. అప్పుడు వసంతుడు, రాముడు, నిన్ను చూసి ఎంతకాలమైందిరా? మా కన్నులు వాచినట్లే ఉన్నాయి. ఈ చిన్నదెవరు? ఎక్కడెక్కడ తిరిగావు? ఏమేమి వింతలు చూశావు అని అడగ్గా రాముడు తాను మర్రి వృక్షం కొమ్మ విడిచినది మొదలు అంతవరకు జరిగిన వృత్తాంతమంతా చెప్పి, శునక రూపాన ఉన్న నన్ను జాగ్రత్తగా తెచ్చి సత్రం ప్రాంతాలలో గల ఒక బైరాగి చేత నాకు పూర్వరూపం పొందేలా చేసింది. ఈమె దయ లేకుంటే నేను మిమ్మల్ని చూసేవాడినే కాదు. ఎన్ని విధాలైనా ఈమె రుణాన్ని తీర్చుకోలేను అని చెప్పగా ఆ సుందరిని వాళ్ళందరూ ప్రశంసించారు. అందరూ ఒకరికొకరు ఎదురుగా కూర్చొని తనివి తీరా ఒకరినొకరు ఆనందంగా చూసుకుంటూ ఉన్నారు. సోదరులారా, మనకు ఇంతటి సంతోషం కూర్చిన భగవంతుడికి అనేక ప్రణామాలు అని ప్రశంసించాడు దండుడు రాముడితో. రాముడు, మన కళావతి వృత్తాంతం అంతా ప్రవరుడి వల్ల తెలిసింది కదా. ఇప్పుడు వసంతుడిక్కడే ఉన్నాడు గనక ఆమెను ఇక్కడికి సరాసరి రప్పించేయటమా, లేక ఐదుగురుము ఉన్నాం కనుక ఆ కందర్పకేతుడి పనిపట్టి అప్పుడు తీసుకొద్దామా అని అడిగాడు. కళావతిని చెరబట్టి ఈ కందర్పకేతుడు మన శత్రుస్థానంలో ఉన్న మన ప్రవరుడు ఆయనకు ప్రధానమంత్రి స్థానంలో ఉన్నందువల్ల బలప్రయోగము సమర్థనీయం కాదు. అయినా శత్రువును లొంగదీయటానికి సామదానాది ఉపాయాలున్నాయి కదా. అవేమి కుదరనప్పుడే చివరిదైన దండోపాయం ప్రయోగిద్దాం. ఇంతకు మన ప్రవరుడేమంటాడో కూడా చూడు అన్నాడు రాముడు. ఈ కందర్పకేతుడు బుద్ధి కుశలతలో గాని పరాక్రమంలో గాని మనల్ని మించినవాడు కాడు. సమస్త సేనలు నా అధీనంలోనే ఉన్నాయి. త్రుటిలో ఈ కోటను స్వాధీనం చేసుకోవచ్చు. అదేమీ అంత కష్టం కాదు. కానీ కృతజ్ఞత అనే పాపానికి భయపడుతున్నాను. ఇన్నాళ్ళీ ప్రభువు ఉప్పు తిని అతని మీదకే కత్తి ఎత్తడమా అనే బాధ అధికంగా ఉంది. కనుక సామంగానే ఈ కార్యాన్ని రాముడు చెప్పినట్లు చక్కబరుచుకోవచ్చు అన్నాడు ప్రవరుడు. అందరూ అందుకు సమ్మతించారు. వాళ్ళ ఐదుగురు భయంకరమైన వేషాలు ధరించి కత్తులు పట్టుకొని చూసేవారిని భీతి కొలిపేలాగా ఆస్థానానికి చేరుకున్నారు. రాజసింహాసనం మీద వసంతుడు, దగ్గరలో ఉన్న పీఠాలపై మిగతా నలుగురు కూర్చొని రాజుకు కబురు పంపారు.
కందర్పకేతునికి దూత ద్వారా అతని సింహాసనం ఆక్రమించుకోబడిందని వార్త తెలియగానే వినోదకేళిలో మునిగి ఉన్న రాజు ప్రవరుణ్ణి వెంటనే తీసుకురా అన్నాడు. వారితోనే అతను కూడా ఆస్థానంలోకెళ్ళి ఒక ఆసనం మీద కూర్చొని మనల్ని అక్కడికి రప్పించుకో చూస్తున్నాడు అన్నాడు ఆ దూత. మైత్రి అంటూ సింహాసనం ఆక్రమించారే, ఇప్పుడెలా అని బెదురుతూ రాణి వైపు చూశాడు. మన ఆస్థానంలోనే కూర్చొని మన మీదనే యుద్ధం ప్రకటిస్తున్నారంటే వారి బలము తక్కువగా అంచనా వేయలేమని అతడికి అర్థమైంది. అధికారాన్ని అడ్డుపెట్టుకుని అతడు ఇన్నాళ్ళు రాజ్యం చేయగలుగుతున్నాడు తప్ప పౌరుషంతో కాదని రాణికి అర్థమైంది. ఆమె యుద్ధం చేయమని సలహా ఇవ్వగా ఆ పిరికి ప్రభువు అది అసాధ్యమని పారిపోదామని అన్నాడు. రాణి తానే వెళ్ళి సంధి చేసుకొస్తానన్నది. పరిచారకుల అడుగుల సవ్వడి విన్నా వాళ్లే ఐదుగురు తన మీదకు యుద్ధానికి వస్తున్నారనుకుని భయపడుతూ కందర్పకేతుడు ముసుగు పెట్టుకుని మంచం ఎక్కాడు. ఇదంతా చూసి రాణి, మన మంత్రిని నేను ఒకసారి రమ్మన్నానని చెప్పండి అంది. రాజు భయపడి పారిపోతూ ఉండగా రాణి అతన్ని పట్టుకుని ఆపింది. ఇంతలో వసంతుడు, ప్రవరుడు, సాంబుడు, దండుడు పంచకం అక్కడికి రానే వచ్చేసింది. అమాత్యశేఖర, వీరికి మేము ఏం అపకారం చేశామో, ఈ నలుగురికి రాజుగారితో ఏం పని అని అడిగింది రాణి. ప్రవరుడు ఆ ప్రశ్నకు జవాబేమీ ఇవ్వక రాజు దగ్గరికెళ్ళి ముసుగు తీసి చూడగా అతడు కళ్ళు తేలవేసి పళ్ళు బిగబట్టి వణికిపోతూ ఉంటే వరప్రసాదులు ఐదుగురు గట్టిగా నవ్వారు. వీని తత్వం బాగా తెలిసిన ఒక బ్రాహ్మణ వితంతువు ఉంది, ఆమెను తీసుకురండి అని భటుల్ని పంపించాడు ప్రవరుడు. వాళ్ళు ఎంతో దూరం వెళ్ళక్కర్లేకుండా ఆమె ఎదురుపడింది. ఇక నన్ను మన్నించేవాళ్ళెవరు? నాకింకా అర్ధరాజ్య ప్రాప్తి లేదు కాబోలు అంటుంటే, నువ్వు రాజుగారికి చేసిన ఉపకారం ఏమిటి అని అడిగాడు సాంబుడు. ఈ రాజు కోరిన చిన్నదాన్ని ద్వీపాంతరం నుంచి తీసుకువచ్చాను. ఇతన్ని వరించటానికి ఆమె సంవత్సరం గడువు విధించింది అని ఆ కథంతా వివరంగా చెప్పింది. తమను మోసం చేసిన ఆ వితంతువుని నరికేస్తామంటూ వసంతుడు ఆగ్రహంగా కత్తి దూశాడు. ప్రవరుడు అడ్డుపడి, స్త్రీవధ మహాపాపం, ఈ శుభతరుణంలో అలాంటి పాపానికి ఒడిగట్టకు, ఇంకోలాగా ఈమెను శిక్షిద్దాం అంటూ ఆపాడు. ఇంత జరిగాక రాజ్యం వారి స్వాధీనం కాక తప్పదని రాణికి తోచింది. పతిభిక్ష పెట్టమని అభ్యర్థించింది. కందర్పకేతుడు కూడా చటుక్కున మంచం దిగి వాళ్ళందరి పాదాలు పట్టుకొని, మీ పాద సేవకుడుగానైనా నన్ను మన్నించి బతుకు ప్రసాదించండి. నేను కళావతిని తాకలేదు, ఆమె నన్ను కన్నెత్తి కూడా చూడలేదు అని మొరపెట్టుకున్నాడు.
వరప్రసాదులు రాజును రాణిని వదిలి ఆ వృద్ధ వితంతువును రెక్కలు విరిచి కట్టి కళావతి ఉన్న అంతఃపురానికి తీసుకువెళ్ళగా ఆమె క్షమించి వదిలేసి తన పెద్ద మనసు చాటుకుంది. వసంతుడు కళావతిని కౌగలించుకున్నాడు. మనం త్వరగా వెళ్ళిపోదామన్నా దైవఘటన ఇలా ఉండి ఆలస్యమైంది. దీనికి మన తల్లిదండ్రులు ఎంతగా చింతిస్తున్నారో ఏమో. త్వరగా వెళ్ళి వాళ్ళని చూద్దాం అన్నాడు వసంతుడు. సాంబుడు రాగమంజరిని, దండుడు విద్యుత్ప్రభని తలుచుకోగా వాళ్ళు వచ్చారు. రాముడు నేత్రదృష్టి ప్రసాదించిన పద్మగంధిని ఆమె పట్నానికి వెళ్ళి కీలురథంలో ఎక్కించుకున్నాడు. అలా వాళ్ళంతా స్వదేశాభిముఖంగా ముచ్చడించుకుంటూ ఆ కీలురథంలో వెళ్తూ ఉండగా నువ్వు చూశావు. అది గోపాల ఆ కీలురథం కథ స్పష్టంగా అర్థమైంది కదా. వారు అలా వెళ్ళి తమ కోసం ఎదురుచూస్తున్న తల్లిదండ్రులకు ఆనందం కలిగించి సుఖంగా ఉన్నారు. ఈ వృత్తాంతమంతా ఆ గొల్లవాడు ప్రయాణంలో నడుస్తున్నప్పుడు జ్ఞాపకం తెచ్చుకుంటూ ఆ వరప్రసాదుల అదృష్టాన్ని మెచ్చుకుంటూ ఆ యతీంద్రుని వెంట కావడి మోసుకుంటూ వెళ్ళి ముందర మజిలీ చేరాడు. కాశీ మజిలీ కథలు 5వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.